ఈరోజు వేదిక పైన ఉన్నది జనసేన పార్టీ భీమిలి నియోజకవర్గ ఇన్ఛార్జ్గా నేను డాక్టర్ సందీప్ పంచకర్ల, అదేవిధంగా మా జిల్లా విశాఖ జిల్లా సంయుక్త కార్యదర్శి శ్రీ శ్రీకాంత్ రెడ్డి గారు, అదేవిధంగా విశాఖ జిల్లా కార్యదర్శి అయిన, అదేవిధంగా ఒకటో వార్డు అధ్యక్షులైన శ్రీ పరిభువనేశ్వర్ గారు, ఆరో వార్డు అధ్యక్షులైన శ్రీ సంతోష్ నాయుడు గారు, పద్మనాభ మండల అధ్యక్షులైన శ్రీ శ్రీను గారు, కైనాటి శ్రీను గారు, అదేవిధంగా మా ఆరో వార్డు అభ్యర్థి శ్రీ దేవర శివ గారు, సింహాచలం ప్రాంతం తొంభై ఎనిమిదో వార్డు అధ్యక్షులైన శ్రీ మధ్య సూరిబాబు గారు, అదేవిధంగా నాలుగో వార్డు అధ్యక్షులైన శ్రీ వీర మహిళలు ప్రమీల గారు, సన్నాయమ్మ గారు, ఒకటో వార్డు నుంచి మా వీర మహిళలు, పద్మనాభం ఆనందపురం భీమిలి మండలం, అదేవిధంగా ఒకటో వార్డు నుంచి ఎనిమిదో వార్డు మరియు తొంభై ఎనిమిదో వార్డు సంబంధించిన ప్రధాన కార్యదర్శులు, కార్యదర్శులు, వాలంటీర్లు వీళ్ళందరూ కూడా మేము సమావేశం అవ్వడం జరిగిందండి. సో ఈరోజు ముఖ్యంగా భీమిలి నియోజకవర్గం జనసేన పార్టీ కార్యాలయంలో ఈ సమావేశానికి ముఖ్య కారణం ఏంటంటే, జనసేన పార్టీ అనేప్పుడు ఎప్పుడు కూడా కార్యకర్తలకి, జన సైనికులకి, వీర మహిళలకి పెద్దపీట వేసే పార్టీ. దీంట్లో ప్రతి ఒక్కరిని కూడా మేము జన సైనికుల్ని మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ కుటుంబ సభ్యులుగా భావిస్తారు, వాళ్ళ కుటుంబంలో ఒక భాగంగా భావి భావిస్తారు. పవన్ కళ్యాణ్ గారికి వాళ్ళ పిల్లలెంతో జన సైనికులు కూడా అంతే, ఇంకా ఎక్కువే దృష్టి జన సైనికుల మీద పెడతా ఉంటారు. కాబట్టి దానికి ఉదాహరణగానే రెండు వేల ఇరవై ఒకటి నుంచి జనసేన పార్టీ అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కార్యకర్తల కోసం ఏదైనా చెయ్యాలి, అధికారంతో సంబంధం లేకుండా అధికార పార్టీలో ఉంటేనే చెయ్యాలని చెప్పని కాకుండా ప్రతిపక్షంలో కనీసం మనం లేనప్పటికీ కూడా మనల్ని నమ్ముకున్న కార్యకర్తలు ఎప్పుడు కూడా మనతో పాటు నిలబడాలనే ఉద్దేశంతో మరి అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీలో ఉన్న జన సైనికుల కోసం, వీర మహిళల కోసం వాళ్ళని ఇబ్బందికరమైన పరిస్థితులు అంటే రోడ్డు ప్రమాదంలో కానీ మృతి చెందినా, లేదు రోడ్డు ప్రమాదంలో గాయపడినా వాళ్ళకంటూ కొంత ధన సహాయాన్ని వచ్చే విధంగా, వాళ్ళ కుటుంబాన్ని ఆదుకునే విధంగా క్రియాశీల సభ్యత్వంతో పాటు ఇన్సూరెన్స్ జత చేసి రెండు వేల ఇరవై ఒకటి నాటి నుంచి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా భీమిలి నియోజకవర్గం మొదటి నుంచి మీకు రెండు వేల ఐదు వందల క్రియాశీల సభ్యత్వాలతో మొదలైన భీమిలి నియోజకవర్గం మరి రెండు వేల ఇరవై మూడు వచ్చేసరికల్లా దాదాపు ఎనిమిది వేల మంది క్రియాశీల సభ్యులు, అంటే జనసేన పార్టీతో మేము పూర్తి సమయం పనిచేస్తాం, కేటాయిస్తామని చెప్పి ఈరోజు ఎనిమిది వేల మంది క్రియాశీల సభ్యులు భీమిలి నియోజకవర్గం నుంచి మొత్తంగా మీకు వచ్చారు. ఈరోజు మరి ఈ సంవత్సరం మనకి ఎప్పుడైతే ఎన్నికల సమయం ఉందో ఆ సమయంలో అసలు ఆర్థిక సంవత్సరం మొదలైనప్పుడే ఈ క్రియాశీల సభ్యత్వం చెయ్యాలి. కానీ కార్యకర్తల మీద, జన సైనికుల మీద, వీర మహిళల మీద భారం పడకూడదనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు ఆయన సొంత డబ్బుని ఒక మూడు నెలల పాటు ఇన్సూరెన్స్ పొడిగించారు. అది మీకు ఈ నెల ముప్పై ఏడు తారీఖు వరకు ఉంది. కాబట్టి మళ్ళీ ఆగస్ట్ నుంచి కూడా ఎవరైతే జనసేన పార్టీ నుంచి క్రియాశీల సభ్యులు ఉన్నారో, కొత్తగా అనేక మంది మేము జనసేన పార్టీలో సభ్యత్వం తీసుకుంటాము, మేము ఎలా చేరాలి, ఎప్పటి నుంచి ప్రారంభమవుతుందని చెప్పి వేచి చూస్తున్న సమయం వచ్చింది. ఈ నెల జూలై పద్దెనిమిదో తారీఖు నుంచి జూలై ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా జనసేన పార్టీ క్రియాశీల సభ్యత్వ నమోదు కార్యక్రమం అనేది జనసేన పార్టీ అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, మన రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆయన ప్రారంభించడం జరిగింది. దీనికి అనుగుణంగానే మేము మా భీ మన భీమిలి నియోజకవర్గం నుంచి ఎవరైతే గత సమయంలో పనిచేసిన వాలంటీర్లు ఉన్నారో వాళ్ళకి అదనంగా ఇంక కొంతమంది మేము స్వచ్ఛందంగా చేస్తామని చెప్పిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా క్రౌడ్ మేము మేము సమకూర్చుకుని వాళ్ళ సహకారంతో మా మండలాధ్యక్షులు, వార్డు అధ్యక్షులు, మా జిల్లా నాయకుల సహకారంతో భీమిలి నియోజకవర్గంలో ఈ క్రియాశీల సభ్యత్వ కార్యక్రమాన్ని ఘనంగా ప్రారంభించడం జరుగుతుంది. ఈరోజు మా వార్డు కా మా నియోజకవర్గ కార్యవర్గ సభ్యులు ఎవరైతే ఉన్నారో, అంటే వార్డు అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, దాంతోపాటు జాయింట్ సెక్రటరీస్, జిల్లా నాయకులు, ప్రోగ్రామ్స్ కమిటీ మెంబర్స్ అందరం కూడా కలిసికట్టుగా మేము మా క్రియాశీల సభ్యత్వాన్ని రెన్యూల్ చేసుకుని ఈ కార్యక్రమాన్ని భీమిలిలో ఘనంగా లాంచ్ చేయడం జరుగుతుంది. ఇక నుంచి కూడా పది రోజుల పాటు మా వాలంటీర్లు ప్రతి వీధి తిరుగుతారు, ప్రతి ఇంటికి వెళతారు, ప్రతి జంక్షన్లో కూడా మా క్రియాశీల సభ్యత్వాన్ని క్యాంపులు నిర్వహిస్తారు. ఎందుకంటే ప్రజలు అడుగుతున్నారు ఎప్పటి నుంచి మొదలవుతుందని చెప్పారు. కాబట్టి మీ పత్రికా ముఖం కూడా మేము కోరుకునేది ఏంటంటే, జనసేన పార్టీలో సభ్యత్వం తీసుకున్న వాళ్ళు, తీసుకుందాం అనుకునే వాళ్ళు ఎవరైనా సరే, మా క్రియాశీల సభ్యత్వం తీసుకున్న వాళ్ళు ఎవరైనా సరే, మా వార్డు అధ్యక్షులుగా ఉన్న వాళ్ళు కానివ్వండి, మీకు తెలిసిన జన సైనికులు కానీ మీరు కనుక వారి దగ్గరికి వెళ్ళగలిగితే తప్పకుండా ఈ పది రోజుల్లోపు క్రియాశీల సభ్యత్వం అనేది మేము ఇవ్వడం జరుగుతుంది. జనసేన పార్టీతో పాటు మమేకం అవ్వడంతో పాటు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చే ప్రతి సందేశం మీకు అందుతుండో అందుతుండో పాటు దీంట్లో మీకు అదనంగా వచ్చేది ఏంటంటే ఐదు లక్షల రూపాయల క్రియాశీల ఇన్సూరెన్స్ బీమా. ప్రమాదవశాత్తు కనుక మృతి చెందితే ఆ కుటుంబానికి ఐదు లక్షల రూపాయల బీమా వచ్చే విధంగా, యాక్సిడెంట్ కనుక గురయ్యి హాస్పిటల్లో అడ్మిట్ అయితే వాళ్ళకి గరిష్టంగా యాభై వేల రూపాయల వరకు హాస్పిటల్ ఛార్జీ చెల్లించే బీమా. ఇవన్నీ కలుపుకుని కూడా మీకు తీసుకుంటే కనుక భీమిలి నియోజకవర్గంలో ఇప్పటికే అనేక చోట్ల మాతో పాటు ప్రమాదవశాత్తు చనిపోయిన జన సైనికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబాలు ఆదుకుంటూ వచ్చాం. స్వయంగా నాదెండ్ల మనోహర్ గారు గతంలో వచ్చి ఆయనంతా ఆయన చేతుల మీదుగా ఆయన చెక్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీకు గతంలో పవన్ కళ్యాణ్ గారు స్టీల్ ప్లాంట్ లాంగ్ మార్చ్ కోసం వచ్చినప్పుడు కూడా ఆ సమయంలో కూడా ఆయన చేతుల మీద చెక్ ఇవ్వడం జరిగింది. అలాగే ప్రాసెస్ కాదండి, ఇక నుంచి ప్రతి వీధిలో కూడా, ప్రతి జంక్షన్లో కూడా మా జనసేన వాలంటీర్స్ వాళ్ళు క్యానపీ టెంట్ల రూపంలో వేయడం కానీ, ఒక చిన్న టెంట్ లాగా పెట్టి అక్కడ క్రియాశీల సభ్యత్వం చేయడం కానీ, సాధారణ మహిళలు.
మేడం.
ఒక్క నిమిషం, అంటే అన్నీ ఓపెన్ చేయమని. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సో అందరికి నోట్ ప్యాడ్స్ ఇవ్వు, నోట్ ప్యాడ్స్ ఇవ్వు అందరికి. ఆ నోట్ ప్యాడ్స్లో మీరు మెన్షన్ చేసుకోండి ఎవరి పేరు, అంటే ఏ డేట్న ఎవరు సభ్యత్వం పెట్టారని రాసుకుంటే ఇన్ కేస్ ఎవరిదైనా ఫెయిల్ అయితే మనం వెంటనే దాన్ని తీసుకుని మనం చేసుకోవడం.
పెండింగ్లో చూపిస్తే సరిపోద్ది.
అంటే మీరు ఒకసారి ఏం చేస్తారంటే,
అందరు ఇప్పుడే ట్రై చేయడం వల్ల సర్వర్ అందరూ ఒకసారి ట్రై చేయడం వల్ల అది డౌన్ అయిపోయింది.
మీరు దయచేసి ఎవరైతే క్రియాశీల సభ్యత్వాలు చేస్తారో వాళ్ళ పేరు, ఫోన్ నెంబర్ ఒక పేపర్ మీద కూడా రాసుకోండి.
మీ ఫోన్పే నెంబర్ మీ ఫోన్పే నెంబర్ అయిపోయింది సార్. పేమెంట్ అలా ఉండిపోయింది.